Hi hello guys, welcome back to my YouTube channel. ఈరోజు ఒక వెరైటీ చట్నీ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మీరు fifteen days ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న ఏమీ కాదండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే వెల్లుల్లి కూడా తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం చింతపండు, కొంచెం బెల్లం కూడా తీసుకుని దీనికి కొత్తిమీర, ఒక సిక్స్ నుంచి సెవెన్ పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇట్లా బీరకాయలు ఇలా ముక్కలుగా అయితే చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఇప్పుడు స్టవ్ మీద ఇట్లా ప్యాన్ అయితే పెట్టుకుని దానికి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయల ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని వన్ మినిట్ పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మేము ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకోండి ఇలా. అంటే ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుందండి, ఒకసారి ట్రై చేసి కూడా చూడండి, ఇలాగే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇప్పుడు దీనికి కరివేపాకు కూడా వేసేసుకోండి. చూడండి, ఇలా కరివేపాకు వేసుకున్నాక దీనికి వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. నేను కూడా అండి అంటే యూట్యూబ్లో చూసి చేశానండి, నాకైతే చాలా బాగా వచ్చింది, అందుకనేసి మీ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి, అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకుని మంచిగా ఫ్రై అయ్యాక, అంటే అవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి, ఆవిడ స్మెల్ వస్తూ ఉంటుంది ఘమా ఘమా అనేసి. అంత ఫ్రై అయ్యాక ఇట్లా ముక్కలు అయితే ఇట్లా స్మూత్గా అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఇలా చూడండి, ఇలా అవ్వాలి. ఇలా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఫుల్గా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. ఫుల్ చల్లారనివ్వండి దీన్ని. చల్లారిన తర్వాత దీన్ని మొత్తం మిక్సీ దాంట్లో అయితే వేసుకుని కొంచెం కూడా వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి, దీంట్లోనే మిక్సీ అయితే పట్టేసేయండి. ఇప్పుడు కొంచెం బెల్లం, అలాగే కొంచెం వేగించిన పల్లీలు, అంటే మందానికి పల్లీలు కూడా వేసుకుని మీకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుని మిక్సీ పట్టేసేయండి. అంటే ఫుల్ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం ఇలా ఉండాలండి. ఇలా అయ్యేంత వరకు ఫ్రై అంటే వన్ మినిట్లోనే అయిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది చట్నీ. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో దీన్ని వేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను కూడా అంటే నాకైతే చాలా ఇష్టం ఈ చట్నీ అనమాట, అందుకనేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.